హలో నమస్తే, నేను journalist YNR. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి నేషనల్ వైజ్గా మీడియాలో ఒక ఇమేజ్ ఉంది. ఆయనకు యునైటెడ్ ఫ్రంట్ టైంలో ప్రధానమంత్రులను నిర్ణయించిన నాయకుడిగా పేరుంది. ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలనేది ఆ రోజు అప్పుడున్న పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మేరకే జరిగింది లాంటి ప్రచారం ఉంది. సో ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో అప్పుడు నరేంద్ర మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ జరిగిన ఆ ఘర్షణలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వాన్ని వార్న్ చేశాడు చంద్రబాబు నాయుడు అంటూ చాలా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మీడియా ప్రచారం చేస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని కలవడం కోసం గుజరాత్ ముఖ్యమంత్రి ఢిల్లీ చుట్టూ, ఢిల్లీ ఏపీ భవన్ చుట్టూ చక్కెర్లు కొట్టారు లాంటి వార్తలు కూడా ఢిల్లీ మీడియా రాస్తూ వచ్చింది. సో ఆ తర్వాత ఆయన ప్రధానిగా మోదీ ఉన్న తర్వాత మోదీతో కలిసి పనిచేసినప్పుడు అదే స్థాయిలో నేషనల్ వైజ్గా అటెన్షన్ డ్రా చేశారు. మోదీని వదిలేసి మళ్ళీ బయటకు వచ్చినప్పుడు అదే స్థాయిలో నేషనల్ వైజ్గా మీడియా అటెన్షన్ డ్రా చేస్తూ వచ్చారు. ప్రస్తుతం మళ్ళీ ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్నారు. ఎన్డీఏ థర్డ్ టర్మ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎన్డీఏ ప్రభుత్వం మనుగడ కొనసాగించడానికి చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారే కారణం, వీళ్ళిద్దరితోటే ప్రభుత్వం నడుస్తుంది ఇలాంటి ప్రచారం కూడా జరిగింది. ఆ స్థాయి నంబర్స్ కూడా అలా కనపడుతున్నాయి. సో మొత్తంగా నేను చెప్పదలుచుకుంది, నేషనల్ వైజ్గా రీజనల్ పార్టీలకు సంబంధించిన నాయకుల్లో నేషనల్ వైజ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని చూడొచ్చు. గతంలో జయలలిత కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, కరుణానిధి కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా జాతీయ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నప్పటికీ, ములాయం కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా జాతీయ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళందరూ ఒక్కొక్క సందర్భంలో యాక్టివ్గా ఉన్నారు, ఒక్కొక్క సందర్భంలో ఇన్యాక్టివ్గా ఉంటూ వచ్చారు. బట్ చంద్రబాబు నాయుడు లాస్ట్ 20-25 ఇయర్స్గా జాతీయ స్థాయిలో ఆయన ఎప్పుడూ ఢిల్లీ తక్కువగా వెళ్తున్నప్పటికీ, ఢిల్లీ రాజకీయాల్లో ఆయనకు సంబంధించిన భాగస్వామి తక్కువగా ఉన్నప్పటికీ ఢిల్లీలో మాత్రం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పెషల్ ఇమేజ్ ఉన్న మాట జాతీయ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. అందుకోసమే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నేషనల్ పాలిటిక్స్కి సంబంధించి మాట్లాడే ప్రతి మాట కూడా నేషనల్ మీడియా ఎక్కువగా హైలైట్ చేస్తూ ఉంటుంది. సో గతంలో ఎప్పుడూ కూడా ఆయనకు సంబంధించిన ఒక పాజిటివ్ ఇమేజో లేకపోతే నెగిటివ్ ఇమేజో ఏదైనా సరే పొలిటికల్ ఇమేజ్గానే మాత్రమే అది ఉంటూ వచ్చింది. రాజకీయపరమైన నిర్ణయాలుగానే ఆయన తీసుకున్న నిర్ణయాలను చర్చిస్తూ వచ్చారు. రాజకీయంగా ఆయన తీసుకున్న నిర్ణయాలపైన, రాజకీయంగా ఆయన తీసుకున్న నిర్ణయాలపైనే జాతీయ మీడియాలోనూ చర్చలు జరగడం చూసాం. అలాంటిది తొలిసారి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు అంశానికి సంబంధించిన మాట్లాడిన మాటలు నేషనల్ మీడియాలో చాలా పెద్ద వార్తగా మిగిలిపోయాయి. దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందువులంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి హోదాలో లడ్డూలో ఏదో కలిసింది అంటూ కాన్షియస్గా ఒక ప్రకటన చేయడంతో అందరూ నమ్మారు ఏదో జరిగింది అని. జరగకూడదని అందరూ మనసులో కోరుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అంటే జరిగి ఉండొచ్చు లాంటి బిలీవ్ ఎక్కువ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన second side of the coin, ఆయన పైన విమర్శలు, ప్రతి విమర్శలు, ఆయన మాటలను సీరియస్గా తీసుకోవాలా తీసుకోకూడదా, ఆయన ఏం ఆశించేటువంటి ప్రకటనలు చేశారనే దానిపైన చర్చ ఉంది. కనీసం అపోజిషన్ పార్టీస్ మాట్లాడుతూనే ఇక్కడ చర్చ ఉంది. బట్ జాతీయ స్థాయిలో ఆ పరిస్థితి లేదు. వన్ సైడ్గా ముఖ్యమంత్రి మాట్లాడారు, అక్కడ తప్పు జరిగింది అని ఆయనే అక్కడ గవర్నమెంట్ లీడ్ చేస్తున్నారు కాబట్టి ఆ పర్టికులర్ ఇన్స్టిట్యూషన్లో లడ్డు కల్తీ జరిగింది అనే దానికి సంబంధించి ఆయన మాట్లాడిన స్టేట్మెంట్కి చాలా వైడర్ రీచ్ వచ్చింది, చాలా పెద్ద చర్చ జరిగింది. సో అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వార్త ద్వారా లడ్డూ కల్తీ జరిగిందనే ప్రకటన చేయడం ద్వారా పొలిటికల్ సర్కిల్స్లో మాత్రమే ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు కాకుండా వివిధ వర్గాల వాళ్ళు, గృహిణులు, మహిళలు, పిల్లలు అందరూ కూడా ఏదో జరిగిందంట అని ప్రతి ఇంట్లో చర్చించుకున్నారు దేశవ్యాప్తంగా తిరుపతి లడ్డూ అంశానికి సంబంధించి. సో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన చర్చ ఆ స్థాయిలో ఉన్న సందర్భంలో ఈరోజు సుప్రీంకోర్టులో జరిగిన వాదనలు విన్న తర్వాత, సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న వాళ్ళంతా ఒకసారి ఎందుకు ఈయన ఇలా మాట్లాడారు అని ఆలోచన చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది నేషనల్ లెవెల్లో. రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాట్లాడితే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని భావించడానికి సంబంధించిన ఆస్కారం ఏర్పడుతుంది. రాజకీయపరమైన స్టేట్మెంట్లు ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు, తర్వాత మార్చుకోవచ్చు, తర్వాత దాన్ని నేను ఇలా అనలేదనొచ్చు, ఇంకేదో చేయొచ్చు. బట్ దేవుడికి సంబంధించి, భక్తికి సంబంధించి, శ్రీవారి ప్రసాదానికి సంబంధించి ఆయన ఈ రకమైన ఫాల్స్ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారనే చర్చ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా దేశవ్యాప్తంగా ఆయన క్రెడిబిలిటీని ఆయన పోగొట్టుకున్నారు, ఆయనకు సంబంధించిన ఇమేజ్ని ఆయన పూర్తిగా డ్యామేజ్ చేసుకున్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను, అప్పుడు టీటీడీ బోర్డులో పనిచేసిన వాళ్ళను, టీటీడీ కమిటీ ధర్మకర్తల మండలిలో పనిచేసిన వాళ్ళకు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ కూడా సంతోషాన్ని కలిగించాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఇలాంటిది జరిగి ఉండకూడదు అని కోరుకున్నారు, అలాంటిది జరిగి ఉండలేదు అనే ఒక మాట వినడం కోసం వెయిట్ చేశారు. సుప్రీంకోర్టు ఈరోజు లాజికల్గా అడిగిన కొన్ని ప్రశ్నల ద్వారా, సుప్రీంకోర్టు వ్యాఖ్యల ద్వారా మొత్తం సమస్త హిందువులు భావిస్తున్నారు తిరుమల శ్రీవారి దగ్గర లడ్డూకు సంబంధించిన కల్తీ జరగలేదు అని. జరగలేదు అని కేవలం సుప్రీంకోర్టు కామెంట్ చేయడం మాత్రమే కాదు, టీటీడీ స్వయంగా 4 ట్యాంకర్లకు సంబంధించిన కల్తీ గీని మేము లడ్డూల్లో వాడలేదు అనే విషయాన్ని ఆన్ పేపర్ సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసిన నేపథ్యంలో ఇక అసలు మీరు నెయ్యే వాడలేదు అన్నప్పుడు ముఖ్యమంత్రి అలా ఎలా మాట్లాడారు అని సుప్రీంకోర్టు క్వశ్చన్ చేయడంతో పొలిటికల్ మోటోతో, పొలిటికల్ ఎజెండాతో ముఖ్యమంత్రి ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం చాలా ఎక్కువగా కనపడుతోంది. చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయాల కోసం, తన అవసరాల కోసం దేవుడికి సంబంధించిన విషయాలపైన కూడా రాజకీయం చేస్తారు అని ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడాయి. బట్ ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలంతా కూడా అది నిజమే కదా అని నమ్మే పరిస్థితి కనపడుతోంది. సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసి కొన్ని గంటలు గడుస్తోంది. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ప్రకటన రావట్లేదు, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి స్పందన రావట్లేదు, తెలుగుదేశం పార్టీ అంశంపైన ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేయడానికంటే ముందే సెప్టెంబర్ 18న ఆయన ప్రకటన చేస్తే ఏదో కలిసింది అని, ఆ తర్వాత ఆ ప్రకటనని చంద్రబాబు నాయుడు గారే డైల్యూట్ చేస్తూ వచ్చారు. చివరికి రీసెంట్ ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిన మాట, లడ్డు కల్తీ జరిగింది, అది దేంట్లో జరిగిందో తెలియదు, దేంట్లో కలిపారో తెలియదు అంటూ మాట్లాడారు. సో ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు రాంగ్ స్టేట్మెంట్ అంతకు ముందు ఇచ్చారు అనేది అందరికీ అర్థమైపోయింది. గతంలో లడ్డూలో కలిపారు అని మాట్లాడిన ఆయన లడ్డూలో నెయ్యి కలిపారు కానీ దేంట్లో కలిపారో తెలియదు అంటూ మాట్లాడడం ద్వారా తాను తప్పు చేశానని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఒప్పుకున్నట్లయింది. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దానికి మరింత మరింత బలం చేకూరింది. అయితే ఈ అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ జరిగింది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ సిట్ని ఎందుకు ఏర్పాటు చేశారు అనేది సుప్రీంకోర్టు వ్యాలిడ్ ప్రశ్నకి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆన్సర్ కనపడట్లేదు. సో సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు అనే ప్రశ్నకి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూటమి దగ్గర ఆన్సర్ కనపడట్లేదు. సో ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి రిపోర్ట్ వచ్చిన తర్వాత 2 నెలల పాటు ఎందుకు ఆపారు అనే ప్రశ్నకి ఆన్సర్ కనపడట్లేదు. ఈ పర్టికులర్ ఒక ఏజెన్సీకి సంబంధించి నెయ్యిని మాత్రమే ఎందుకు టెస్ట్ చేశారు, మిగతా వాళ్ళు సప్లై చేస్తున్న వాళ్ళకి సంబంధించిన నెయ్యిని ఎందుకు సప్లై చేయలేదు అనే దానికి సంబంధించి కూటమి దగ్గర ఆన్సర్ కనపడట్లేదు. సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు అనే దానికి సంబంధించిన ఇది కనపడట్లేదు. పైగా ఈ పర్టికులర్ రిపోర్ట్లో కూడా గ్యారంటీగా అదే ఉంది అని లేదు కదా, అయినప్పటికీ ఆ మాట ఎందుకు ముఖ్యమంత్రి మాట్లాడారు రాజ్యాంగపరమైన బాధ్యతలో ఉండి అనే దానికి ఆన్సర్ లేదు. ఈ రకంగా సుప్రీంకోర్టు అడిగిన ఆల్మోస్ట్ ఒక డజను ప్రశ్నలకు కూటమి వైపు నుంచి ఆన్సర్ లేని పరిస్థితి కనపడుతోంది. సో కూటమి పూర్తిగా దిక్కు తోచని పరిస్థితిలో పడినట్టుగా సుప్రీంకోర్టు ఈరోజు వ్యాఖ్యలు చూసినట్టు తర్వాత అర్థమవుతుంది. సో ఇక్కడ రాష్ట్రంలో కూటమికి ఇది నైతికంగా ఆ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా ఉన్నాయి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. నైతికంగా కూటమి ఈ పర్టిక్యులర్ వివాదంలో విమర్శ చేయడం ద్వారా పప్పులో కాలేసినట్లయిపోయింది. సుప్రీంకోర్టు కూటమిని ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని చెంపదెబ్బ కొట్టినట్లయింది. సో దీంతో పాటు రాష్ట్రంలో రాజకీయాలు, రాష్ట్రంలో ఇష్యూస్తో పాటు దేశవ్యాప్తంగా ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు బిల్డ్ చేసుకున్న ఒక ఇమేజు, చంద్రబాబు నాయుడు గారి వయసుకి, చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ కెరీర్కి ఉన్న ఒక పొలిటికల్ ఇమేజ్ మాత్రమే కాకుండా పాలిటిక్స్తో సంబంధం లేని, రెగ్యులర్గా పాలిటిక్స్ చూడని అనేక మంది ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ప్రకటనని చాలా క్రెడిబుల్ అనౌన్స్మెంట్గా చూసిన వాళ్ళంతా కూడా సుప్రీంకోర్టు వేసిన ప్రశ్నల తర్వాత, సుప్రీంకోర్టులో ఈరోజు జరిగిన వాదనలు విన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి తప్పుగా మాట్లాడుకునే పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ అవసరాల కోసం ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారని ఒక కంక్లూజన్కి రావాల్సిన పరిస్థితికి కారణమవుతున్నాయి. దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇమేజ్ ఆయన పొలిటికల్ కెరీర్లో ఎప్పుడూ లేని స్థాయిలో లడ్డూ విషయంలో ఆయన చేసిన ప్రకటన ద్వారా డ్యామేజ్ అయింది, ఇలాంటి ఇంప్రెషన్ కలుగుతోంది ఈరోజు సుప్రీంకోర్టులో జరిగిన వాదనలు చూసిన తర్వాత.